Mudiganti Sujatha Reddy గారు గ్రంథాన్ని ఆవిష్కరించారు. ఇప్పుడు తన హృదయాన్ని ఆవిష్కరిస్తారు.
ముందు మాట అంటే లోతుగా చదవవలసి వచ్చింది, చాలా విషయాలు రాయవలసి వచ్చింది. కానీ ఇప్పుడు పుస్తక ఆవిష్కర్తగా నేను కొన్ని విషయాలే చెప్పదలుచుకున్నాను. నిహారిణి చాలా ఆలస్యంగా రాయడం మొదలుపెట్టినా కూడా చాలా వేగంగా రాసింది. వేగంగా ఒక్కసారే 3, 4, 5 వరకు కవితా సంపుటాలు ప్రచురించింది. నేను అనుకున్న మొదట కవిత్వానికి ఆగిపోతుందేమో, కవయిత్రి అయిపోతుందేమో అని అనుకున్నాను. కానీ తర్వాత కథ రాసింది, కథల సంపుటి వేసింది, నవల రాసింది, తర్వాత విమర్శనా వ్యాసాలు, పరిశోధనాత్మక వ్యాసాలు కూడా రచించింది. అట్లా గొప్ప రచయిత్రిగా మారింది. కవయిత్రిగా కాకుండా రచయిత్రిగా కూడా మారింది. ఈమె ఈ పుస్తకాలు రాయడము, ప్రచురించడము ఇదే పని కాకుండా 2 అంతర్జాల పత్రికలను కూడా ప్రచురిస్తుంది. ఒకటి తరుణి అని, ఇంకొకటి మయూఖ అని. ఈ రెండు కూడా చాలా రెగ్యులర్గా తీసుకొస్తుంది. ఓ తరుణి అనేది ఎక్కువగా తెలంగాణ సాహిత్య వ్యాసాలు, తెలంగాణ రచయిత్రులను గురించి, బేటీలను గురించి ఇది మనకు తరుణిలో కనిపిస్తూ ఉంటుంది. చాలా రెగ్యులర్గా వస్తుంది ఆ పత్రిక. మయూఖ అనేది అందులో జనరల్గా సాహిత్య వ్యాసాలు, ఇతర వ్యాసాలు, జనరల్ వ్యాసాలు, పిల్లల వ్యాసాలు, ఇటువంటివన్నీ కూడా అందులో ఉంటుంది. అది 2 నెలలకు ఒకసారి ప్రచురిస్తూ ఉంది. తర్వాత నిహారిణి ప్రసిద్ధమైనటువంటి నిజాం కాలంలో, నిజాంకు అంటే తెలంగాణ విమోచనోద్యమానికి పోరాడినటువంటి కమ్యూనిస్టు వీరుడు, కమ్యూనిస్టు నాయకుడు, ప్రసిద్ధమైనటువంటి కమ్యూనిస్టు నాయకుడు పెండ్యాల రాఘవరావు గారి కూతురు. తర్వాత ఇంకొక వైపు చిత్రకళాకారుడైనటువంటి ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి కొండపల్లి శేషగిరిరావు గారి కోడలు. ఇట్లా రెండు వైపులా కూడా, అటు పుట్టిల్లు ఇటు మెట్టిల్లు రెండిటినీ కూడా బాధ్యతను, వాళ్ళ పేర్లను నిలబెట్టే బాధ్యతను నిర్వహిస్తూ ఆమె ఈ పుస్తకాలను రచిస్తూ ఒకవైపు, ఇంకొక వైపు వాళ్ళని గురించి కూడా పుస్తకాలను రచిస్తూ, ఇప్పుడే మనము మొదటి సెషన్లోనే గ్రంథావిష్కరణ చేసుకున్నాము శేషగిరిరావు గారి జీవిత చరిత్ర. అది అసలు నిహారిణి తెలుగులో రాసింది, దాన్ని హిందీలోకి అనువాదము చేసింది. అంటే తెలుగు వాళ్ళే చదవగలుగుతారు, కానీ ఎక్కువ మంది పాఠకులకు, ఎక్కువ మంది చిత్రకళాకారుల గురించి, ఆ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు తెలియాలి, శేషగిరిరావు గురించి తెలియాలి అనేటువంటి ఆలోచనతో దాన్ని అనువాదం కూడా చేయించి ఈరోజు ఆవిష్కరణ కూడా పెట్టింది. ఇంకొకరైతే అనువాదం చేసి ఊరుకునే వాళ్ళు పంచిపెట్టి, కానీ అట్లా కాకుండా ఇప్పుడు చాలా గొప్పగా ఈ సభను నిర్వహించి అందరి గొప్ప వాళ్ళనంతా ఆహ్వానించి ఈ సభను, గ్రంథావిష్కరణ సభను నిర్వహించింది. అట్లాగే ఆయన చిత్ర కళాకారులు చిత్రపటాలను శుభ్రం చేయడము, అవి ఇంకా నిలబెట్టాలి. ఆ చిత్రకళాకారులు అవి ఉన్నాయి చిత్రపటాలంటే వాటిని చాలా నిలబెట్టాలంటే చాలా కష్టం. అప్పుడప్పుడు శుభ్రం చేస్తుండాలి, పెడుతుండాలి, మళ్ళీ రంగులు వేయించుతుండాలి, రంగులు చెడిపోతుంటాయి. అట్లా ఎన్నో బాధ్యతలను అటు తండ్రి వైపు కూడా తండ్రి పేరు నిలబెట్టాలి, తండ్రి విగ్రహాన్ని స్థాపించేటట్టు చేయాలి అని ఇంటర్వ్యూ కూడా పెట్టింది. అట్లా రెండు వైపులా కూడా ఆ బాధ్యతలను నిర్వహిస్తూ ఇంకొక వైపు ఇటువంటి ఇన్నిన్ని రచనలు చేస్తుంది, పుస్తకాలను, కవితలను, నవలలను, పరిశోధనా వ్యాసాలను, విమర్శనా వ్యాసాలను రాస్తుంది.